ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 26, 27 తేదీల్లో వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరు ఎదుర్కొనే సమస్యలు, ఎదురయ్యే అవకాశాలు, పరిస్థితులు, ఈరోజు సద్వినియోగం చేసుకునే అవసరమైన సూచనలు, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కుంభరాశి వారికి ఎన్నో మంచి గుణాలు ఉన్నాయి. వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే ఈ 2 రోజుల్లో వారు ఎలా ఉంటారో పూర్తి అంశాలు తెలుసుకుందాం. కుంభరాశి వారిలో మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి చాలామంది ఇష్టపడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. కుంభరాశి వారి అధిపతి శనీశ్వరుడు కాబట్టి శనీశ్వరుడి ఆశీర్వాదం కాస్త ఉంటుంది. కుంభరాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు ఎవరికీ మోసం చెయ్యరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. ఈ రాశి వారికి కష్టం ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయే సమయం వీరికి వచ్చింది. ఆర్థిక పరంగా డబ్బు కలిసి వస్తుంది. అదేవిధంగా కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదములు జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి శనీశ్వరుడు. అలాగే ఆగస్టు 26, 27 తేదీల్లో వీరు కొన్ని ఆలోచనలతో ఆందోళన పడతారు. అది ఎలాంటిదంటే, పని చేయాలని అనుకుంటారు. అది చేయన్నా వద్దా, సరిగ్గా అవుతుందా లేదా అని ఆలోచనలో, చేస్తే లాభం వస్తుందా నష్టం వస్తుందా అనే గందరగోళంలో ఉంటారు. అలాగే ఈ ఆలోచనలతో ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది, ఒంటరిగా ఉండేటట్టు చేస్తుంది. ఈ రాశివారు సహజంగా క్రమశిక్షణ, మంచి బుద్ధి బలంతో ఉంటారు. ఈ రాశివారి మనసు నిండు కుండలా ఉంటుంది. ఈ ఆలోచనలు ఇతరులకు వీలైనంత వరకు సహాయం చేసే ఆలోచన గుణాలు ఉంటాయి. ఉన్న దాంట్లోని వీరు సహాయం చేస్తారు, దానం చేస్తారు. గత కొన్నేళ్లుగా వీరికి అన్ని నష్టాలు, కష్టాలే రావడం వల్ల వీరు చాలా వెనుకబడి ఉంటారు. ఆస్తిపరంగా, డబ్బు పరంగా అన్ని విషయంలో వీరు వెనుకబడి ఉన్నారు. కానీ ఇప్పుడు వీరికి ఈ సమయం వచ్చింది. సానుకూల సమయం రావడం వల్ల వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తాయి.
గడిచిన కొన్ని సంవత్సరాల నుండి మీరు ప్రతి కష్టానికి కార్చిన కన్నీటికి ఇప్పుడు మంచి ఫలితం వస్తుంది. ఆ కఠోరమైన పరీక్షలకు మీకు ఇప్పుడు మంచి సమాధానం దొరికే అవకాశం ఉంది. మీ జీవితం ఇప్పటి నుండి సుఖాంతం జరుగుతుంది. ఏలినాటి శని పూర్తయ్యే సమయం వచ్చింది. శనీశ్వరుడు వెళ్లే ముందు మీకు మంచి చేసే వెళ్తాడు. కాబట్టి మీ జీవితంలో అదృష్టం రాబోతుంది. అతి త్వరలోనే గ్రహాల సంచారం మీకు పూర్తిగా అనుకూలంగా సానుకూలంగా రాబోతున్నాయి. ఈ గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి కాబట్టి మీ జీవితంలో కష్టాలు బాధలకు చోటు లేదు. గత కొన్ని సంవత్సరాల నుండి మీరు కోల్పోయిన ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం అన్నీ మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యంగా ఉండే అవకాశం కూడా వచ్చింది. మీ జీవితంలో కొత్త అవకాశాలు రాబోతున్నాయి కాబట్టి మీకు డబ్బు సపరంగా ఎలాంటి సమస్య రాకుండా ఉంటుంది. కష్టానికి ఫలితాలు వస్తాయి కాబట్టి మీరు ఎంత కష్టపడితే దానికి రెట్టింపు మీకు అధిక ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు చాలా కష్టపడండి. ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఎంత కష్టపడ్డారో అది లాభం లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు మీకు సానుకూల సమయం వచ్చింది కాబట్టి మీరు కష్టపడ్డదానికి రెట్టింపు అధిక ఫలితాలు వస్తాయి. మీలో ఉన్న బద్ధకం, నీరసం అన్నీ తొలగిపోయి ధైర్యంగా ఉంటారు. ఆర్థిక పరంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు ఒక పరిష్కారం దొరకబోతుంది. కాబట్టి ఎలాంటి సమస్య లేకుండా ప్రశాంతంగా ఉండండి. ఏదైనా ఆలోచించి చేయండి. ఆగిపోయిన డబ్బు మీ చేతికి వస్తుంది. కొత్త పనులకు దారి దొరుకుతుంది. అలాగే కొత్త వ్యాపారాలు కూడా మొదలుపెట్టే అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. విద్యార్థుల విషయానికి వస్తే ఇది సువర్ణావకాశం. విద్యాస్థానమైన ఐదవ ఇంట్లో విద్యాకారకుడైన గురుడు, యోగాకరుడైన శుక్రుడు కలిసి ఉండడం వల్ల చదువుపై ఏకాగ్రత, ఆసక్తి విపరీతంగా పెరుగుతుంది. పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షలు రాసేవారు, విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి విజయం సాధిస్తారు. విద్యార్థులు వెనుకడుగు వేసేదే లేదు. వీరి శ్రమకు తగినట్టు ఫలితం వస్తుంది. ఇక వ్యాపారస్తులకు ఇది మిశ్రమ సమయం. ఆగస్టు 26, 27 అధిపతి సూర్యుడు బలపడడం వల్ల భాగస్వామితో, వినియోగదారులతో సంబంధాలు మెరుగుపడి వ్యాపారం పెరుగుతుంది. అయితే ఎనిమిదవ ఇంట్లో కుజుడి సంచారం వల్ల ఆకస్మిక నష్టాలు లేదా అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంది. చిన్న చిన్న సమస్యలకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాటిని ఎదుర్కొనే ధైర్యం మీకు ఉంటుంది. కనుక ఎలాంటి సమస్య వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. పరంగా ఈ 2 రోజుల్లో చాలా అదృష్టం ఉంటుంది. మీ ధన లాభాధిపతి అయిన గురుడు ఐదవ ఇంట్లో అత్యంత బలంగా ఉండడం ఒక గొప్ప వరం. దీనివల్ల ఆదాయం పెరిగి పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. యోగాకరుడైన శుక్రుడు కూడా గురుడితో కలవడం వల్ల 2 రోజుల్లో ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఏలినాటి శని ప్రభావం వల్ల కాస్త ఖర్చు ఎక్కువగా ఉంటుంది. శని రెండవ ఇంట్లో సంపాదించిన దానిని పొదుపు చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ఎంత సంపాదిస్తున్నామో శని రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఖర్చు కూడా అంతే ఉంటుంది. కాబట్టి ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి ఖర్చు పెట్టండి. అలాగే మీ దశమాధిపతి కుజుడు అయిన ఎనిమిదవ ఇంట్లో జన్మలో రాహువు మరియు ఏలినాటి శని ప్రభావం కొనసాగడం వల్ల వృత్తి, ఆరోగ్య విషయాల్లో మీరు కొన్ని తీవ్రమైన సవాళ్లు ఎదుర్కోవలసి వస్తుంది. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. మీరు ఎదుర్కొన్నట్లయితే మిగతావి అన్నీ మీకు అన్నీ బాగుంటాయి. ఆర్థిక పరంగా ధైర్యంగా ఉండండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీరు ధైర్యంగా ఉంటే ఎలాంటి సమస్య వచ్చినా అది మీ ముందర చిన్నగానే కనిపిస్తుంది. కెరీర్ విషయానికి వస్తే ఈ 2 రోజుల్లో మీ కెరీర్, ఆర్థిక రంగాలలో వృద్ధిపై దృష్టి పెట్టండి. నాయకత్వ లక్షణాలు మరియు ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల మంచి అవకాశాలు వస్తాయి. ఇక కుటుంబ విషయానికి వస్తే జీవితం అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో అనుబంధం పెరుగుతుంది. అయితే ఏడవ ఇంట్లో కేతు ఉండడం వల్ల ఆహారానికి సంబంధించిన విభేదాలు రావచ్చు. అది రాకుండా చూసుకోవాలి. ఐదవ ఇంట్లో గురు శుక్రుల కలయికల వల్ల మీ పిల్లల ద్వారా ఆనందం, శుభవార్తలు వింటారు. పిల్లల చదువు అభివృద్ధి చెందడం వల్ల మీలో చాలా ఆనందం పెరుగుతుంది. అది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇంట్లో శని ఉండడం వల్ల మీ మాట తీరు మారవచ్చు. మనసు కఠినంగా మారవచ్చు. అలా జరగకుండా కాస్త జాగ్రత్త పడండి. ప్రతిరోజు రామమంత్రం చదవండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీరు ధైర్యంగా ఉంటారు.